హలో అండి, welcome to Honey Fashion. So ఈ వీడియోలో మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఐటమ్ అయితే వచ్చేసింది అనమాట. సో చాలామంది అడుగుతున్నారు, సో ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ మన దగ్గర తీసుకురండి, చేయండి మేడం అనేసి అడుగుతూ ఉన్నారు కదా. సో వాళ్ళందరి కోసం కూడా ఇప్పుడు మన దగ్గర ఇవి కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో మగ్గం వర్క్ స్టైల్లో కంప్యూటర్ వర్క్ డిజైనర్ బ్లౌజెస్ అయితే వచ్చేసాయి అనమాట. సో అన్ని డిమాండెడ్ ఐటమ్ కలర్స్ అయితే తీసుకొచ్చాము. ఎవరికి ఏ కలర్ అవైలబుల్ కావాలో ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్మోస్ట్ వాంటెడ్ కలర్సే తీసుకొచ్చామన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ అన్ని శారీస్కి కలిసేలాగా మేమైతే ప్రొవైడ్ చేస్తున్నాము. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో లిమిటెడ్ స్టాకే ఉందన్నమాట. ఫస్ట్ కలెక్షన్ కాబట్టి కొంచెం లిమిటెడ్ స్టాక్ చేసాము. సో క్వాలిటీ వైజ్ అయితే అసలు ప్రాబ్లం లేదండి, సూపర్ క్వాలిటీలోనే మనం అయితే తీసుకొచ్చామన్నమాట. సో ఎవరికైనా కావాలంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. తెలుసు కదా, మన దగ్గర స్టాక్ ఏ రోజు ఆ రోజు అవుట్ ఆఫ్ అనమాట. సో ఒక్కొక్కసారి 5 to 10 మినిట్స్లో కూడా అయిపోతే ఆల్మోస్ట్ మన గ్రూప్లో ఉండే వాళ్ళందరికీ తెలుసు. సో ఇంకెందుకు లేట్ మరి, ఇంకా ఇంకా మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో అంతవరకు take care, bye bye. Work blouses అయితే సూపర్ ఉన్నాయండి. బయట కూడా చూడడానికి చాలా యూనిక్ డిజైన్స్ అనమాట. సో ఈ ప్రైస్ అయితే మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు ఇంత హెవీ ప్రైస్. ఒకసారి చూసండి, బయట 2000, 3000 అట్లా ఉంటాయి. మినిమం స్టార్టింగే 1500 నుంచి ఉంటాయి కదా. మన దగ్గర ఆ రేట్ అయితే అస్సలు ఉండదు. ఎప్పుడు కూడా రీజనబుల్ ప్రైజెస్తోనే మన దగ్గర ఉంటాయన్నమాట. సో ఇంకా లేట్ ఎందుకు, ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.